ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూన్ నెల 24వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ తదియ, ఇందువాసరే, సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 349. ఈరోజు 349వ రోజు, 349వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 49వ రోజు 97వ పద్యాన్ని, 98వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 97వ పద్యం. శ్రీయుత జానకీ రమణ చిన్మయ రూప రమేశ రామ నారాయణ పాహి పాహి అని ప్రస్తుతి చేసితి నామనంబునన్ బాయక కిల్మిష వ్రజ విపాటనమందగజేసి తత్కళాదాయి ఫలంబు నాకిడవే దాశరథి కరుణాపయోనిధి రామా. ఈ 97వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. దశరథ రామ, కాంతి మొదలైన వాటితో కూడి ఉన్నవాడా, జానకీదేవికి భర్తగా ఉన్నవాడా, జ్ఞానమైన స్వరూపం గలవాడా, లక్ష్మీదేవికి భర్త అయినవాడా, ఓ రామ నారాయణ, నన్ను కాపాడుము, నిన్ను స్థుతి చేసినాను. నా ప్రార్థనను మన్నించి నా మనసులో నిలిచి నాలోని పాప సమూహమును ఖండింపజేసి మంచి కడకు లభించే ఫలితాన్ని నాకు ప్రసాదించుమా. ఇప్పుడు 98వ పద్యాన్ని పాడుకొని తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఎంతటి పుణ్యమో శబరి ఎంగిలి గుంటివి వింతగాదే, నీ మంతన మెట్టిదో యుడితమైని కరాగ్ర నఖాంకురంబులన్ సంతత సంతత సందమందజేసితివి. సత్కుల జన్మమదేమియు లెక్క వేదాంతముగాదె నీ మహిమ దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యానికి తాత్పర్యం, 98వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. శబరి కొరికి ఎంగిలి చేసిన ఫలములను భుజించినావు, ఆమె ఎంత పుణ్యము చేసినదో ఆశ్చర్యంగా ఉన్నది. ఉడుత శరీరమును వ్రేళ్ల గోటి కొనలతో నిమిరితివి, దానిని సంతోషపరచితివి. దానిపై ఇంతటి వాత్సల్యము కలగటానికి రహస్యమేమో విచారించి చూడగా నీవు జాతిని కులమును పాటించి గౌరవించువాడవు కావు. నీ మహత్యము వేదాంతమగు ఉపనిషత్తత్వము ప్రతిపాదించేది విస్తారమైనది కదా. అదే మమ్ముబోంట్ల వాళ్లకు తెలియదు కదా దశరథ రామా. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సెలవు.